నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి నేను నర్సరీ నుంచి కొన్ని మొక్కల్ని తీసుకొచ్చాను. ఆ మొక్కలేంటి, ప్లస్ ఆ మొక్కల్ని నేను ఎంత ప్రైస్కి పర్చేజ్ చేశాను, ఎక్కడ కొన్నాను అనేది టోటల్ ప్రాసెస్ ఈ వీడియోతో షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియోని చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసి మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ముందుగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను నర్సరీ నుంచి తెచ్చినవి. ప్లస్ ఒకటే నర్సరీలో నేను తేలేదు, వేరే వేరే నర్సరీలో తేవడం జరిగింది. కొన్ని మందారం మొక్కలు, గులాబీ మొక్కలు, ప్లస్ చిన్న క్లస్టర్ ఫ్లవర్ మొక్కలు, ఇంకొకటి స్పెషల్ మొక్క. సో వాటి వివరాలేంటో మొత్తం కూడా మనం చూసేసుకుందాము రండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వైట్ ఫ్లవర్ చాలా చిన్నవిగా ఉన్నాయి. సో ఇక్కడ చూసుకుంటే ఇదిగోండి, ఇక్కడ కింద పడి ఉన్నాయి. సో ఇలాంటి ఫ్లవర్స్ ప్రతి సీజన్లో కూడా వచ్చే మొక్కలు ఇవి. సీజన్ వైజ్ కాకుండా ప్రతిసారి కూడా వచ్చే విధంగా చాలా అద్భుతంగా ఉండడం జరుగుతాయి. సో ఈ మొక్క ఒకటి తీసేసుకున్నాను. ఇందులో రెండు టైప్స్ ఆఫ్ వైట్ ఒకటి తీసుకున్నాను, అదేవిధంగా పింక్ ఒకటి తీసుకోవడం జరిగింది. చూడడానికి ఈ టూ కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ సమ్ అదర్ కలర్స్ ఉన్నాయి, వైలెట్ కలర్ ఉంది, ఇంకొన్ని కలర్స్ అనేవి ఉన్నాయి. సో నేనేమో ఈ టూ కలర్స్ తీసేసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి ఒకటి వచ్చేసి 50 రూపీస్. సో 2 వచ్చేసి 100 రూపీస్. ఈ 2 కూడా 100 రూపీస్కి తీసేసుకున్నాను. ఇది మనకి క్లస్టర్ ఫ్లేవర్స్ వాటికి జాతికి సంబంధించినవి చిన్న మొక్కలు వస్తాయి. అంటే ఇవి బుషీగా ఎదుగుతాయి. మనం ఎంత అయితే స్టెమ్ కటింగ్ చేసేసుకుంటూ ఉంటామో అంత మంచిగా బుషీగా ఎదగడం జరిగిద్ది. అండ్ సీజనల్ వైజ్ కాకుండా ప్రతి సీజన్లో కూడా మన చిన్ని నందనవనాన్ని అందాన్ని ఇచ్చేయడం జరిగిద్ది. ఇలా మనం పింక్ అండ్ వైట్ తీసేసుకున్నాము. సో మీకు ఈ మొక్కలు ఎలా ఉన్నాయో కంపల్సరీగా కామెంట్ చేయండి. అండ్ ఈ నర్సరీ వచ్చేసి నేను నర్సరీ వీడియో కూడా మీతో షేర్ చేయడం జరిగింది. మన రంగారావు చెరువు ముందు రోడ్డు, అక్కడ నర్సరీ, అక్కడ తీసుకున్నాను. సో వీడియో స్టార్ట్ చేసేటప్పుడు నేను పేరు చూడలేదు, అంటే ఈ చెప్పడానికి వీడియోలో ఆ వీడియో అనేది నేను రిలేటెడ్ వీడియోస్లో కింద కూడా ఇస్తాను, వన్స్ చెక్ చేయండి. అండ్ స్పెషల్ మొక్క అని చెప్పాను కదా, ఇది కూడా మన క్లస్టర్ ఫ్లవర్స్ దానిలోకే వస్తుంది. కాకపోతే ఇది చాలా కొత్తగా ఉంది అండ్ చాలా రేరు. ఈ మొక్క పేరు వచ్చేసి కోల్కతా ఎగ్జాక్ట్.
ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఫ్లవర్స్ అనేవి ఇలా రావడం జరుగుతాయి. చూడడానికి చాలా లుకింగ్గా ఒక ప్లాస్టిక్ బాల్ టైప్లా ఉన్నాయి కదా, కనిపిస్తుందా మీకు? ఇలాగా అసలు జస్ట్ అది ఫ్లవర్స్ కాకుండా మనం ఒక ప్లాస్టిక్ ఫ్లవర్స్ని పెట్టుకుంటాం చూడండి, అలా ఉంది. వెళ్ళంగానే నేను చూడంగానే నచ్చిన మొక్క ఇది. సో మనం తీసేసుకోవాలి అనుకున్నాను, బట్ కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉండింది. ఇది కూడా సేమ్ మనం కటింగ్స్ చేసేసుకుంటా ఉంటే సీజనల్తో సంబంధం లేకుండా బుషీగా వచ్చేసి మనం ఏదైతే చిన్ని గార్డెన్ని స్ప్రెడ్ చేసామో ఆ గార్డెన్ మొత్తానికి కూడా లుకింగ్ని ఇచ్చే మొక్క ఇది. కోల్కతా ఎగ్జాటికా దీని పేరు. ఇది వచ్చేసి 300 రూపీస్. 300 రూపీస్ అయితే 270 రూపీస్కి ఇచ్చారు. ఇది కూడా సేమ్ ఆ నర్సరీలోనే తీసుకోవడం జరిగింది. అంటే అది కొత్తగా విజిట్ చేశాను, దానిది వేరే బ్రాంచ్, అంటే కొత్తగా పెట్టారంట ఇక్కడ. ఆల్రెడీ మనం నిర్మల్ నగర్లో ఒకటి తీసేసుకున్నాము, దాని గురించి కూడా వీడియో అనేది ఒకటి ఉండింది మన ఛానల్లో, ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి అవన్నీ కూడా. అది ఒకసారి లుక్ వేయండి, మీకు అన్నీ తెలుస్తాయి. నార్మల్గా అయితే కొత్త నర్సరీస్లో కొత్త మందారం మొక్కలు వచ్చి ఉంటాయి, రేర్ కలర్స్ ఉంటాయి అనేసి వెళ్ళాను. ఆ వీడియో మీరు చూసే ఉంటారు. అన్నీ కూడా మన దగ్గర ఉన్న మందారం మొక్కలే. అందుకనేసి నేను స్పెషల్గా ఇవి నాకు కనిపించాయి కాబట్టి నేను ఇవి తీసేసుకున్నాను. ఎస్పెషల్లీ నాకు ఇది చాలా బాగా నచ్చింది, చూడడానికి లుక్ వైజ్ కానివ్వండి చాలా అందంగా ఉండింది, అందుకనేసి ఇది తీసేసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 270, దీని కాస్ట్ వచ్చేసి 50 50. సో ఇవన్నీ కూడా నేను ఒక నర్సరీలో తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సెంటు గులాబీ. సెంటు గులాబీ మనము ఇళ్ళ దగ్గర బుట్టల మీద వస్తారు కదా అమ్మడానికి, సో వాళ్ళ దగ్గర తీసేసుకోవడం జరిగింది. 40 రూపీస్ దీని కాస్ట్. ఇది తీసుకొని మినిమం 5 డేస్ అవుతుంది. మీకు నేను లైవ్లో కూడా నాకు గుర్తు లేదు షేర్ చేసుకోవడానికి, ఎందుకంటే తీసుకున్న వెంటనే అది కిందే పెట్టేసేయడం జరిగింది, పైకి తీసుకొని రాలేదు, అందువల్ల నాకు గుర్తులేదు. సో 5 డేస్ అయ్యింది. అన్ని మొగ్గలే, దీనికి ఫ్లవర్స్ ఉన్నప్పుడు తీసుకోలేదు, అన్ని మొగ్గలు ఉన్నప్పుడు తీసుకున్నాము. సో ఇక్కడ చూసారు కదా ఫ్లవర్స్ విచ్చుతున్నాయి. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే ఆకులు అన్నీ కూడా పసుపచ్చగా మారిపోతున్నాయి. సో అందుకనేసి దీనిని కూడా నేను వీటిని ఎప్పుడైతే రిపోర్ట్ చేస్తానో అప్పుడే రిపోర్ట్ చేస్తాను. సో ఇది మినిమం 4 to 5 days అవుతుంది ఈ గులాబీ మొక్కను తీసేసుకొని. అండ్ ఇవి వచ్చేసి మనం రీసెంట్గానే తీసేసుకున్నాము, అంటే ఒక 4 డేస్ అవుతుంది, సాటర్డే అనుకుంటా ఆ రోజు తీసేసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మందారం మొక్కలు, మనం ఇవి పక్కన పెట్టేద్దాము. దీనికి ముళ్ళులు చాలా ఉన్నాయి, ఎన్నిసార్లు గుచ్చుకుందో ఇవన్నీ కూడా నాకు.
మందారం మొక్కలు. అండ్ స్పెషల్ రేర్ కలర్ మందారం ఇది. నేను మొన్న మధ్య అద్దంకి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళిన నర్సరీ జస్ట్ వెళ్ళాను, చూశాను, వచ్చాను అనేసి ఒక వీడియో మీతో షేర్ చేయడం జరిగింది. ఆ రోజైతే నేను తీసుకోలేదు, ఆ నెక్స్ట్ డే వెళ్ళాను. ఇది నార్మల్గా అయితే ఈ ముద్ద మందారం ఆ రోజు చూశాను, తీసుకుందాం అనుకున్నాను, బట్ కుదరలేదు. వాళ్ళకి చెప్పొచ్చాను తీసుకుంటాను అనేసి, అది పెట్టారు వాళ్ళు. సో ఇదొకటి తీసుకున్నాను. ఆ రోజు వెళ్ళినప్పుడు ఈ మొక్క అనేది లేదు. మనం ఏ రోజైతే వెళ్ళి తీసుకున్నామో సాటర్డే రోజు, ఆ రోజు ఈ మొక్క ఉండింది. అండ్ చాలా మంచి కలర్, దీని కలర్ అనేది 2 ఫ్లవర్స్ వచ్చి ఉన్నాయి. దీని కలర్ నేను షార్ట్ వీడియో తీశాను, అందులో చూడండి అసలు ఎంత మంచి రంగు తెలుసా. చూసారా, ఎండిపోయిన తర్వాత కూడా దీని కలర్ ఎంత అద్భుతంగా ఉంది అనేది. సో ఈ మందారం మొక్క కాస్ట్ వచ్చేసి 50 రూపీస్, ఓకేనా. సో ఈ మందారం మొక్క కాస్ట్ వచ్చేసి 100 రూపీస్. టోటల్గా రెండు కూడా 140కి తీసేసుకున్నాను, రెండు కలిపి 140నా 130, 130కి తీసేసుకున్నాను. ఇవి నేను మన రీసెంట్గా చేసిన నర్సరీ షాపింగ్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెండు వచ్చేసి నేను అద్దంకి బస్ స్టాండ్ రోడ్లో ఉన్న నర్సరీ, నేను ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే నర్సరీ, అక్కడ తీసుకున్నాను, ఓకేనా. సో ఇంకొక విషయం ఏంది అంటే, నేను వీటన్నిటి గురించి స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను. ఏంటంటే నేను ఏమైతే మన మొక్కలకి సంబంధించి మన గార్డెన్కి సంబంధించి మొక్కలు తీసుకొస్తానో అవి తీసుకొని వచ్చిన కానించి ఎవ్రీ డీటెయిల్స్ అనేవి మీతో షేర్ చేయడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో ఈరోజు కూడా నేను డీటెయిల్స్ అనేవి షేర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది దగ్గర ఉన్న కలెక్షన్ మన దగ్గర ఉండదు. అవి ఎక్కడ దొరుకుతున్నాయి అనే ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా ఆ కలెక్షన్ అనేది తీసుకుంటారు. అటువంటి టైప్ ఆఫ్ కలర్స్ మొక్కలు తీసేసుకోవడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే నేను అన్ని మొక్కలకి సంబంధించి నర్సరీకి వెళ్ళిన ఆ మొక్కల్ని నేను తెచ్చి ఎన్ని రోజులు ఉంచుతాను, రీపోటింగ్ ఎప్పుడు చేస్తాను అనే అన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవడం జరుగుతూ ఉండిద్ది. జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ కోసం షేర్ చేస్తున్నాను. మీకు ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మనం సాటర్డే నుంచి లెక్క వేసుకుందాము ఈ మొక్కలన్నిటికీ కూడా. ఆ నెక్స్ట్ సాటర్డే దాకా మన మొక్కలు పెరిగే విధానం కూడా చూపిస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, మొన్న షార్ట్లో నేను ఈ మొక్క తీసుకొచ్చాను అని పెట్టాను కదా, సో అప్పుడు ఈ మొగ్గ ఎలా ఉంది, ఇప్పుడు ఈ మొగ్గ ఎలా ఉంది అనేది మీరు చూడాలి. కొంచెం బెటర్, ఓపెన్ అవుతుంది మొగ్గ కదా. సో మనం ఇలా మన ఇంటి వాతావరణానికి పెట్టుకుంటే చాలా మంచిది. ప్లస్ మనకి ఆకులు అనేవి కూడా కొంచెం స్ట్రెస్ ఫీల్గా ఉన్నాయి, అవన్నీ కూడా సెట్ అయిపోతాయి 1 వీక్లో. ఓకేనా? అండ్ రెగ్యులర్గా నార్మల్ వాటర్ ఇస్తూ ఉండండి. నేను నిన్న వాటరింగ్ అనేది చేశాను, అలానే ఉంది. అండ్ ఇంకొక విషయం చాలామందికి నేను చెప్తా ఉంటాను, సీ శాండ్ ఎక్కువగా ఇచ్చేయండి అనేసి. చూడండి, ఇక్కడ అంతా కూడా సీ శాండే ఇందులో ఉన్నది. సీ శాండ్లో ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ అనేది ఉండడం జరిగింది. వేరు భాగానికి గ్రోత్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వేరు భాగం హెల్దీగా ఉన్నప్పుడు మన మొక్కలు గుబురుగా రావడం జరుగుతాయి. ఓకేనా? సో దీని రిపోర్టింగ్ వీడియో కూడా చూపిస్తాను. అండ్ రెగ్యులర్ లైవ్స్లో కూడా ఈ మొక్కలు ఎలా ఉన్నాయి అనేది కూడా చెప్తాను. ఇక్కడ చూడండి ఎంత అందంగా వచ్చున్నాయో, చాలా బాగున్నాయి కదా. సో ఇది నేను నర్సరీ నుంచి తెచ్చుకున్న రీసెంట్ మొక్కలు. మీకు ఎలా ఉన్నాయి, మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీరు ఏమైనా నర్సరీ నుంచి మొక్కలు తీసుకుని వస్తే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే చాలా అంటే చాలా డల్గా ఉంటున్నాయి మొక్కలన్నీ కూడా. మనము ఆ మొక్కల్ని ఎంచుకునే విధానం కరెక్ట్గా ఉండాలి. సో ఆ ఎంచుకునే విధానం కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా మనం తెచ్చిన తర్వాత కూడా మన దగ్గర కూడా కొన్ని సంవత్సరాల వరకు మొక్కలు హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసేసుకుంటే మర్వం, దవనం, కాకడాలు అవన్నీ కూడా అంతగా మంచిగా లేవు. సో కొంచెం డల్నెస్గా కనిపిస్తున్నాయి. యాక్చువల్గా అయితే నేను కాకడాలు కూడా తీసేసుకుందాం అనుకున్నాను. ప్రజెంట్ సీజన్ కదా, చాలా మంచిగా ఉంటుంది, లుకింగ్ వైట్ ఫ్లవర్స్ వచ్చేసి బాగుంటాయి అని అనుకున్నాను. బట్ చెట్లు అనేవి అంతగా మంచిగా లేవు కాబట్టి అవి నేను తీసుకోలేదు. సో ఇవి మనము ఒక కాస్ట్ పెడుతున్నాము అంటే ఆ మొక్కని మనం ఎంత హెల్తీగా పెంచుకోగలుగుతాము అనే విధానాన్ని బట్టి పెట్టాలి, సరేనా? మనం ఏమైనా మొక్కల్ని తీసుకొచ్చాము అంటే మనము హెల్తీగా పెంచే విధంగా ఉండాలి, సరేనా? సో ఇవన్నీ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. దీని యొక్క ఫ్లేవర్ గురించి మీరు మన షార్ట్స్ విజిట్ చేసి చూడొచ్చు, అందులో ఉంది. నేను కమ్యూనిటీ పోస్ట్లో కూడా దాని ఫోటో పెడతాను. అండ్ ఇది కూడా నేను వీడియో తీసేటప్పుడు ఉండింది, వన్స్ చెక్ చేయండి. సో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవచ్చు. ఫర్దర్గా వాటి గురించి డీటెయిల్స్ అన్నీ కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో మళ్ళీ కలుద్దాం.